ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ బుధవారం రోజు పదకొండు జూన్ రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి అవుతుంది. ఈరోజు ఘాతువారం గురించి తెలుసుకుందాం. ఈరోజు కర్కాటక రాశి వారికి ఘాతువారం అవుతుంది. ఈ ఘాతువారం రోజు ఏంటి ప్రత్యేకత? ఎందుకు ఈ ఘాతువారం అంటే కట్ట అన్నమాట, కటింగ్ అన్నమాట. అంటే ఘాతు అంటే గాయం కావడం కదా. ఏ పని చేసినా కూడా మనకు గాయం జరుగుతుంది, మంచిది కాదు అనే ఉద్దేశం చేసి ఘాతువారం అని పెట్టారు. ఘాతువారం రోజు ఎలాంటి పనులు చేయకూడదంటే కొత్త వస్త్రాలు ధరించడం, కొనడం కానీ ధరించడం కానీ, ఆభరణాలు ధరించడం కానీ కొనడం కానీ, కొత్త వాహనాలు ధరించడం కానీ కొనడం కానీ, మొదటిసారి వాడడం కానీ, నూతన గృహ ప్రవేశాలు, దూర ప్రయాణాలు మొదలైనవన్నీ చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ఇటు నుంచి బయలుదేరే ముందు ఏదైనా ఆహారం తీసుకొని బయలుదేరితే కొంతవరకు శుభం కలుగుతుంది. ఈ విషయాన్ని గమనించగలరు. శుభమస్తు.